యాచన ప్రకృతిని గల తమోగుణ ప్రధానంగా వచ్చింది వామనావతారం. రజోగుణ ప్రధానంగా వచ్చింది పరశురామావతారం. సత్వగుణ ప్రధానంగా వచ్చింది శ్రీరామావతారం. త్రిగుణాలకి అతీతమైన నిర్గుణతత్వ ప్రధానంగా వచ్చింది శ్రీకృష్ణావతారం. కర్మ ప్రధానంగా వచ్చింది బుద్ధావతారం. సమస్త సృష్టిలోని ఏకత్వం నందలి అనేకత్వాన్ని, అనేకత్వం నందలి ఏకత్వాన్ని తన ఎందే నిలుపుకుని వచ్చిన అత్యంత అద్భుతమైన, అత్యంత విలక్షణమైన యుగావతారం శ్రీపాద శ్రీవల్లభావతారం. శ్రీపాదుల వారికి రుణానుబంధం లేని యోగ సంప్రదాయములు గాని, మతములు గాని, ధర్మాలు గాని సృష్టిలోనే లేవు. శ్రీపాదుల వారి స్థితి ఎంతటి ధీమంతులకైనను గోచరం కాదు. వారికి వారే సాటి. అన్ని సిద్ధాంతాలు, అన్ని సంప్రదాయాలు వారి యందు సమన్వయం చెందును. ఈ సృష్టికంతటికిని ఆది బిందువు, అంత్యబిందువు వారే. స్పందనశీలమైన ఈ జగద్వ్యాపారం నందుయును పర్యవేక్షించునది, సంకల్పించునది, గతి నొందించునది వారే. ఇది నిగూఢమైన దైవరహస్యం. సప్త ఋషులకే అంతుపట్టని వారి స్థితిని నేనేమి వర్ణించగలను? నాయన శంకరభట్టు, నీవు ధన్యుడవు. వారి అవ్యాజ కారుణ్యాన్ని పొందగలిగిన వారే ధన్యజీవులు, అన్యజీవులు వ్యర్థజీవులని చెప్పాను.